ఓం శ్రీమాత్రే నమః. కుంభమేళా అంటే ఏమిటో, కుంభమేళా గురించి కొన్ని విశేషాలను ముందు వీడియోలో తెలుసుకున్నాము. ప్రస్తుత వీడియోలో 2025 ప్రయాగ్లో జరుగుతున్న కుంభమేళా గురించి, అలానే అక్కడ ఏ విధమైన ఏర్పాట్లు చేశారో వీటి అన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ 2025 ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళాని మహాకుంభమేళాగా పిలుస్తున్నారన్నమాట. ప్రస్తుతం జరుగుతున్న ఈ కుంభమేళా అనేది మన భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో జరగబోతుంది. 2025 జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు కుంభమేళా అనేది జరుగుతుందన్నమాట. అయితే కుంభమేళా అనేది 12 సంవత్సరాల చక్రాన్ని పూర్తి చేసుకుని జరుగుతుంది. అంటే 12 సంవత్సరాల చక్రము అంటే 144 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందన్నమాట. ఇప్పుడు జరుగుతుంది ఖచ్చితంగా 144 సంవత్సరాలకి జరుగుతుంది అని చెప్పలేము. ఎందుకంటే కుంభమేళా అనేది అసలు ఎప్పుడు మొదలైందో ఖచ్చితంగా తెలియదు కాబట్టి. ప్రస్తుతం ప్రయాగరాజ్లో జరుగుతున్న ఈ 2025లో జరుగుతున్న ఈ కుంభమేళా అనేది 45 రోజులు జరగబోతుంది. అయితే ఖగోళ శాస్త్ర లెక్కల ప్రకారము 2025 మహాకుంభమేళా దానికదే ప్రత్యేకమైనది. ఎందుకంటే దాని నక్షత్ర సముదాయాన్ని ప్రతి 144 సంవత్సరాలకి ఒకసారి చూస్తారు. ఈ విధంగా గత 144 సంవత్సరాలలో జరిగిన అన్ని మహాకుంభమేళాలలో అత్యంత పవిత్రమైనది 2025లో జరుగుతున్న ఈ కుంభమేళా. అసలు కుంభమేళాలు అనేవి మనకి ఎలా జరుపుకుంటారు అంటే 4 లేదా 6 లేదా 12 లేదా 144 ఇలా ఈ విధంగా జరుగుతాయి అన్నమాట. సాధారణంగా కుంభమేళా అనేది 4 సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటారు. అయితే అర్ధ కుంభమేళా అనేది 6 సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్ లేదా ప్రయాగ్లలో జరుపుకుంటారనమాట. పూర్ణ కుంభమేళా అనేది 12 సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ్లో కానీ, హరిద్వార్లో కానీ, ఉజ్జయినిలో కానీ, నాసిక్లో కానీ జరుపుకుంటారనమాట. ఈ 12 కుంభమేళాలు పూర్తి అయిన తర్వాత జరుపుకునేదే ఇది 144 సంవత్సరాలకు ఒకసారి ఇది ప్రయాగరాజ్లో మహాకుంభమేళాగా జరుపుకుంటారనమాట. అయితే ఈ కుంభమేళాలు జరుపుకునేటప్పుడు మనం 4 ప్రదేశాలలో అని చెప్పాం కదా, ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని మరియు నాసిక్. ప్రతి కుంభమేళా జరిగే ప్రదేశము కూడా దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే బృహస్పతి, సూర్యుడు మరియు చంద్రుడు వీటి యొక్క జ్యోతిష్య అమరిక ద్వారానే నిర్ణయించబడుతుందన్నమాట. సూర్యుడు, బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు నాసిక్లోని త్రయంబకేశ్వర్లో గోదావరి నది దగ్గర ఈ కుంభమేళా అనేది జరుగుతుంది. అలానే సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో గంగా నది దగ్గర ఈ కుంభమేళా అనేది జరుగుతుందన్నమాట. సూర్యుడు మేషరాశిలోను బృహస్పతి వృషభ రాశిలోను ఉన్నప్పుడు ఈ కుంభమేళా అనేది ప్రయాగ్లో త్రివేణి సంగమం దగ్గర జరుగుతుంది. అలానే సూర్యుడు మరియు బృహస్పతి వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలోని క్షిప్రా నది దగ్గర ఈ కుంభమేళా అనేది జరుగుతుందన్నమాట. ఈ మహాకుంభమేళా అనేది రాక్షసులపై దేవతలు సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకుంటారు. ఈ 2025లో జనవరి 13న ప్రారంభమై ఫిబ్రవరి 26న ముగుస్తున్న ఈ మహాకుంభమేళా అనేది ప్రయాగ్రాజ్లో మనం జరుపుకుంటున్నాము. అలానే ఇక్కడ కొన్ని తేదీలను నిర్ణయించారనమాట. ఆ రోజులలో నదీ స్నానాలు అనేవి ఎక్కువ మంది చేస్తారు. అవేమిటి అంటే జనవరి 13వ తారీఖు, అది మొదటి రోజు
అమృత స్నానం.
రెండవది జనవరి 14 మకర సంక్రాంతి రోజు జరిగే స్నానం అన్నమాట. అప్పుడు సూర్యుడు ఉత్తరాయణంలోకి వెళ్తాడు. తర్వాత జనవరి 29 మౌని అమావాస్య, ఆ రోజున
ఉత్తమమైన స్నానముగా ఆ రోజున స్నానం అనేది చేస్తారు.
తర్వాత ఫిబ్రవరి 3వ తారీఖు వసంత పంచమి ఆ రోజు. తర్వాత ఫిబ్రవరి 12 ఆ రోజున మాఘ పూర్ణిమ, ఆ రోజున కూడా నదీ స్నానాలు అనేవి చేస్తారనమాట. తర్వాత చివరిగా ఫిబ్రవరి 26వ తారీఖున శివరాత్రి రోజున ఈ నదీ స్నానాలు అనేవి చేయటం, అలానే కుంభమేళా అనేది పూర్తి అవ్వటం కూడా ఆ రోజునే జరుగుతుంది. అలానే ఎవరైతే ఈ కుంభమేళాకి వెళ్తారో ఈ రోజులలో నదీ స్నానాలు అనేవి ఎక్కువ మంది చేయటానికి ప్రయత్నిస్తారనమాట. మిగతా రోజులు కూడా మంచివే. మీరు ప్రయాగరాజ్ కనుక వెళ్ళినట్లయితే అక్కడ ఈ నదీ స్నానమే కాకుండా పక్కనే బడా హనుమాన్ అని చెప్పి ఒక పెద్ద హనుమంతుల వారు పడుకుని నిద్రపోతున్నట్టుగా శయన భంగిమలో ఉంటారనమాట. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. అది మీరు ఎక్కడైతే త్రివేణి సంగమం ఉంటుందో ఆ పక్కనే ఉంటుంది. తర్వాత ఆ బడా హనుమాన్కి పక్కన ఒక కోట కూడా ఉంటుందన్నమాట. అది చాలా పురాతనమైన కోట. అక్కడ ఆ కోట నుండి స్వరంగ మార్గం కూడా ఉందని చెబుతూ ఉంటారు. అలానే అక్కడ కోట లోపలికి కనుక వెళ్ళినట్లయితే లోపలికి అంతా కూలిపోయే ఉంటుంది. కోట వెనక నుంచి కనుక వెళ్ళినట్లయితే సీతారాములు వాళ్ళ వనవాసంలో భాగంగా వాళ్ళు అక్కడికి వచ్చి ఉన్నారని అక్షయవటం అని ఒకటి ఉంటుందన్నమాట.
ఒక పెద్ద చెట్టు.
అది ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది, వేల సంవత్సరాల నుంచి. దాన్ని కూడా దర్శనం చేసుకోండి. తర్వాత కోట బయటికి వచ్చి దిగువకి వెళ్తున్నట్లయితే లోపలికి ఉంటుందన్నమాట. పాతాళంలో ఉన్నట్లుగా చాలా గుళ్ళు ఉంటాయన్నమాట. అందరి దేవతలు అక్కడ ఉంటారు, వాళ్ళ దర్శనం కూడా చేసుకోండి. దానితో పాటుగా ముఖ్యంగా మనకి అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటైన మాధవేశ్వరి అని మనం పిలుచుకుంటాము. అక్కడ ఆలోపి మాతగా ఒక దేవాలయం ఉంటుంది. అది శక్తిపీఠాలలో ఒకటి అన్నమాట. అక్కడ వాళ్ళకి మాధవేశ్వరి అంటే అర్థం కాదు, కానీ ఆలోపి మాత అంటే అర్థమవుతుందన్నమాట. సతీదేవి శరీర భాగాలు కొన్ని ప్రదేశాలలో పడ్డాయి, వాటిని మనం శక్తిపీఠాలుగా చెప్పుకుంటాం కదా. అయితే ఇక్కడ అన్ని శరీర భాగాలు ఆయా ప్రదేశాలలో పడిన తర్వాత మిగిలిన ఏదైతే శరీరం ఉందో అది ఇక్కడ ప్రయాగరాజ్లో పడిందనమాట. పడిన తర్వాత ఆ శరీరం అనేది మాయమైపోయింది. అలా శరీరం అనేది మాయమవడాన్ని ఆలోపి, ఆలోపి అంటే అర్థం కూడా కనిపించకుండా మాయమవడం అనమాట. అందుకే అక్కడ మనకి విగ్రహం అంటూ ఏమీ కనిపించదు, కానీ అక్కడ ఉయ్యాల రూపంలో ఉంటుందన్నమాట. దాన్నే మనం దైవంగా భావించాలి. అక్కడే అమ్మవారి శక్తిపీఠంగా భావించుకోవాలన్నమాట. ఇంకా అక్కడ నాగవాసుకి దేవాలయం కూడా ఉంటుంది. అలానే ఇక్కడికి ఎంతోమంది ప్రజలు ఎన్నో ప్రదేశాల నుంచి, అలానే నాగసాధువులు, అఘోరాలు ఎంతోమంది వస్తూ ఉంటారు. వాళ్ళందరి సౌకర్యాలకి ఎన్నో ఏర్పాట్లు అనేది చేశారనమాట. అంచనాగా 40 కోట్ల మంది వరకు వస్తారని ఒక అంచనాగా కూడా వేసి వాళ్ళందరికీ సదుపాయాలను ఏర్పాట్లు చేశారనమాట. మన దేశం నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు ఈ కుంభమేళాకి. ఈ కుంభమేళాకి వచ్చే ఈ 40 కోట్ల మందికి, అంటే ఇంకా ఎక్కువ రావచ్చు తక్కువ రావచ్చు, ఒక అంచనాగా వేసుకున్న వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా దాదాపుగా 6,382 కోట్లను ఈ సదుపాయాల కోసము ఖర్చు చేశారన్నమాట. అంతమంది జనం వచ్చినప్పుడు ఈ మహాకుంభమేళా ద్వారా ఉత్తరప్రదేశ్కు 2 లక్షల కోట్ల ఆదాయం అనేది ఆర్జిస్తుందని అంచనా కూడా వేశారనమాట. ఈ కుంభమేళాలో అగ్ని ప్రమాదాలు అనేవి ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయి. మనకి మొన్ననే జరిగింది కూడా అగ్ని ప్రమాదం అనేది. అందులో 30 ఈ టెంటలు అనేవి కాలిపోయాయని కూడా తెలిసాయి. అయితే ఈ కుంభమేళాలో ఎక్కువగా జరిగేవి అగ్ని ప్రమాదాలు. చలి కోసం ఎక్కువ వేసుకుంటూ ఉంటారు మంటలు, దాని ద్వారా మంటలు అనేవి ఎక్కువ ఏర్పడుతూ ఉంటాయి. దాని నుంచి రక్షణ కోసము అధునాతన అగ్నిమాపక వాహనాలను కూడా ఏర్పాటు చేసిందనమాట ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అనేది. రోబోట్లను ఏర్పాటు చేశారనమాట. ఎందుకు అంటే ఏదైనా ఎవరైనా మునిగిపోతే వాళ్ళని కాపాడటం కోసము, ఇంకా ఈ ప్రయాణికులకు కానీ యాత్రికులకు కానీ సహాయం చేయటానికి ఈ సాధనాలను అనేవి ఏర్పాటు చేశారనమాట. ఎక్కడెక్కడి నుంచో వచ్చే వాళ్ళకి ఈ కుంభమేళా గురించి తెలియటం కోసం, అంటే వాళ్ళకి సులువుగా ఉండటం కోసము మహాకుంభమేళా 2025 యాప్ అనే దాన్ని కూడా ఏర్పాటు చేశారు. అంటే ఫోన్ ద్వారా మనం తెలుసుకోవచ్చు అనమాట. అందులో పర్యాటకులకు మరియు యాత్రికులకు కొన్ని ఘాట్లను, దేవాలయాలను, ఇతర ప్రధాన మతపరమైన ప్రదేశాలను అందులో చూపించటం జరిగిందనమాట. దాని ద్వారా మనం చూసుకుని వెళ్ళొచ్చు. అలానే ఈ 2025 మహాకుంభమేళా సమయంలో ఆశించిన యాత్రికుల రద్దీకి అనుగుణంగా ప్రయాగ్రాజ్ ఎక్స్ప్రెస్ను మరియు లక్నో మెయిల్ వంటి కీలక రైళ్లలో కోచ్ల యొక్క సంఖ్యను కూడా పెంచారనమాట. నదీ తీరం కాబట్టి అక్కడ ఎటువంటి సౌకర్యాలు ఉండవు. ఈ కుంభమేళా గురించి అక్కడ ప్రత్యేకంగా బాత్రూమ్స్ అనేవి ఏర్పాటు చేశారనమాట. వాటి యొక్క శుభ్రత కోసము కూడా 10,000 మంది పారిశుద్ధ్య కార్మికుల్ని కూడా నియమించడం జరిగింది. అక్కడ హాజరైన వారి కోసము వారి యొక్క ఆరోగ్య సమస్యల గురించి వైద్య సదుపాయాలను కూడా ఏర్పాటు చేశారు. 407 మంది వైద్యులను, అలానే 700 మందికి పైగా పారామెడికల్ సిబ్బందిని నియమించారనమాట. మహిళలకు మరియు పిల్లలకు ప్రత్యేక సంరక్షణతో 24 గంటలు కూడా వైద్య సేవలను నిర్వహించడం జరిగింది. అలానే 100 పడకలు తాత్కాలిక ఆసుపత్రిని కూడా ఏర్పాటు చేశారు. రాత్రులు కూడా అక్కడ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చాలా ఎక్కువ సంఖ్యలో లైట్స్ అనేవి ఏర్పాటు చేశారనమాట. రాత్రి కూడా పట్టపగలులా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా బెలూన్ బ్రిడ్జెస్ అనేవి కూడా ఏర్పాటు చేశారు. దాని మీద మనుషులు వెళ్ళటానికి, అలానే చిన్న చిన్న వాహనాలు కూడా వెళ్ళటానికి ఏర్పాటు చేశారు. అక్కడ ఇంకా వేదపారాయణ, హోమాలు, మంత్ర సాధన వీటన్నిటి వల్ల కూడా ఆ వైబ్రేషన్స్ వల్ల కూడా ఆ ప్రాంతం అంతా కూడా ఎంతో పరిశుభ్రంగా అలాగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. వెళ్ళాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా వెళ్ళండి. ఆరోగ్యం బాగుంది అనుకున్న వాళ్ళు. మనం ముందుగా చెప్పుకున్నట్లుగా అమృత స్నానం అనేది పౌష్ పూర్ణిమ రోజున, మకర సంక్రాంతి, మౌని అమావాస్య, వసంత పంచమి, మాఘ పూర్ణిమ మరియు మహాశివరాత్రి ఈ సందర్భాలలో అమృత స్నానాలను ఏర్పాటు చేశారనమాట. వీటి యొక్క తేదీలు వచ్చి జనవరి 13, జనవరి 14, జనవరి 29, ఫిబ్రవరి 3, ఫిబ్రవరి 12, ఫిబ్రవరి 26 అనమాట. ఆయా తేదీలలో ఈ అమృత స్నానాలను నిర్వహించడం జరిగింది. ఈ ప్రయాగ్రాజ్ అనేది మనం బస్సు, రైలు, విమానం ఎలా అయినా వెళ్ళొచ్చు. ప్రస్తుతం ఇప్పుడు వెళ్ళాలంటే కొంచెం కష్టం, కానీ ముందుగా ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి కొంచెం సులువుగా ఉంటుంది. ఇంకా ప్యాకేజెస్ కూడా ఉంటాయి వీటికి. ఎవరినైనా తెలుసుకుని అక్కడ సదుపాయాలను కూడా చూసుకుని మీరు చలి తీవ్రతకి తట్టుకునేలా ఉంటే అక్కడికి వెళ్ళటానికి ప్రయత్నించండి. అలానే మెయిన్గా రైల్వే స్టేషన్లో వచ్చి రెండు ప్రధాన జంక్షన్లు ఉంటాయి. ఒకటి వచ్చి ప్రయాగ్రాజ్ చౌకీ, ఇప్పుడు దాన్ని ప్రయాగ్రాజ్ రాంబాగ్ అంటున్నారు. రెండోది వచ్చి ప్రయాగ్రాజ్ జంక్షన్ అనమాట. మేము కాశీకి వెళ్ళినప్పుడు కాశీ నుంచి 3 గంటల ప్రయాణం పట్టింది. కాశీ నుంచి 3 గంటలకి మనం ప్రయాగరాజ్కి వస్తాం అన్నమాట. మేము ప్రయాగరాజ్ చౌకీలో దిగి అక్కడి నుంచి ఆటో మీద త్రివేణి సంగమానికి, అలానే శక్తిపీఠాలలో ఒకటైన ఆలోపిమాత దేవాలయానికి, బడా హనుమాన్ దేవాలయానికి, అలానే అక్కడ ఉన్న కోటకి, వీటన్నింటికి చూపించడానికి అతను 800 తీసుకున్నాడు ముగ్గురు దగ్గర. మీరు వెళ్ళాలనుకుంటే ఇప్పుడు కూడా రేట్లు అనేవి ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే అక్కడ మహాకుంభమేళా జరుగుతుంది కాబట్టి వాళ్ళకి ఇదే ఆదాయం కాబట్టి ఇప్పుడే సంపాదించుకుంటారు వాళ్ళు కూడా. మనం వెళ్ళాలనుకుంటే మీరు ప్రయాగరాజ్ చౌకి నుంచి కానీ ప్రయాగరాజ్ జంక్షన్ కానీ ఎక్కడ దిగినా మనకు అక్కడ ఆటో సదుపాయం అనేది ఉంటుందన్నమాట. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే త్రివేణి సంగమానికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మనం పడవ మీద మూడు కలిసిన ప్రదేశానికి తీసుకుని వెళ్తారు. అలా తీసుకుని వెళ్ళినప్పుడు మనకి వెళ్ళటానికి 20 నిమిషాలు, రావటానికి 20 నిమిషాలు, 40 నిమిషాలు అయితే పడుతుంది. అక్కడ స్నానం చేయిస్తారు. అలానే అక్కడ మనకి సంకల్పం చెప్పటానికి కూడా ఉంటారు. వాళ్ళు కూడా 100, 200 అలా తీసుకుంటారనమాట. కొన్ని రకాల పూజలు కూడా అక్కడ జరుపుతారనమాట.
ఇంకా ఇంకా
అవి కూడా జరిపించుకోవచ్చు జరిపించుకోవాలనుకునే వాళ్ళు. తర్వాత మనం ఆ పడవ మీద వెళ్ళటానికి మీరు ప్రత్యేకంగా మీరే వెళ్ళాలి అనుకుంటే, ఒక ముగ్గురు వెళ్ళాలనుకుంటున్నారనుకో, ప్రత్యేకంగా మీరే వెళ్ళాలి అనుకుంటే వాళ్ళు 1000 రూపాయల వరకు తీసుకుంటారనమాట. మీరు బేరం ఆడేదాన్ని బట్టి ఉంటుంది. అలా 50 మందిని అలా తీసుకెళ్తూ ఉంటారనమాట గుంపులు గుంపులుగా పడవలో. అలా వెళ్ళినట్లయితే మీకు తక్కువ తీసుకుంటారనమాట. 200, 100, 300 అలా మీరు బేరం ఆడేదాన్ని బట్టి మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళడం జరుగుతుందన్నమాట. మన తెలుగు రాష్ట్రాల నుంచి అంత దూరం వెళ్ళడం అంటే బస్సులో కష్టమే. మీరు కనుక ట్రైన్లోనే వెళ్ళడం చాలా ముఖ్యంగా సులువైన పద్ధతి. తర్వాత విమానం ద్వారా కూడా వెళ్ళొచ్చు. కాస్ట్లు అయితే ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు కనుక రైల్లో వెళ్తున్నట్లయితే స్లీపర్ అయితే అస్సలు తీసుకోకండి. మీరు సౌకర్యంగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా థర్డ్ ఏసీ తీసుకోండి. చలి కూడా ఉత్తరప్రదేశ్ అటు సైడు మనకి చాలా ఎక్కువగానే ఉంటుంది, దాన్ని కూడా తట్టుకోవాలి. అలానే జనసాంద్రత కూడా చాలా ఎక్కువ మందే ఉంటారు. వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కొంచెం వయసు పెద్దగా ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు వెళ్ళకపోవడమే మంచిది ఆరోగ్యరీత్యా.
మీకు వెళ్ళే వీలు కనుక ఉంటే తప్పకుండా వెళ్ళండి.
అక్కడ ఆనందంగా అనుభూతిని చెందండి, మనశ్శాంతిని పొందండి. ఓం శ్రీమాత్రే నమః.